అనగనగా ఒక ఊర్లో ఒక కుక్క తన పిల్లలతో జీవిస్తుంది. అయితే తను అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆ కుక్కకి ఒక బావి కనిపించింది. ఒకవేళ తన పిల్లలు ఆ బావి దగ్గరికి వెళ్తారేమో అని పిల్లలకి చాలా వినయంగా చెప్పింది. మీరు ఆ బావి దగ్గరికి వెళ్ళకండి, అది చాలా ప్రమాదం అని చెప్పింది. అయితే అందులో ఒక కుక్క పిల్ల అందులో ఏముందని చూడడానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆ కుక్క పిల్లకి తన ప్రతిబింబం కనిపించింది. అంటే వేరొక కుక్క పిల్ల ఉందేమో అని అనుకుంది. అప్పుడు ఇది అరవసాగింది. ప్రతిబింబం కూడా దీనిలాగే చేయడం జరిగింది. అప్పుడు ఏం చేయాలో తెలియక వెంటనే బావిలోకి దూకింది. దాంతో నన్ను కాపాడండి కాపాడండి అని అరవసాగింది. అప్పుడు అటువైపు వెళ్తున్న ఒక రైతు అది చూసి ఆ కుక్క పిల్లను కాపాడి, నీకు ఎటువంటి ప్రమాదం జరగదులే అని తీసి కాపాడి కిందన విడిచిపెట్టాడు. దాంతో ఆ కుక్క పిల్లకి బాగా బుద్ధి వచ్చింది. తల్లి చెప్పిన మాటలు ఎప్పుడు కూడా వినాలి అనేసి సంతోషంగా ప్రాణాలు దక్కించుకుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.